అంటే కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలతో పాటు జ అలానే గౌరవ ప్రతిష్టలు సమాజంలో, అలానే వాహనాలు కొనుగోలు చేయటం, ఇళ్ళు కొనుగోలు చేయటం, వృత్తిపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకి అన్నిటా లాభాలు జరిగే అవకాశం ఉంటుంది, సంతానం కలిగే అవకాశం ఉంటుంది, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఏదో కొన్ని కొన్ని వాటిల్లో కూడా వాళ్ళు బయటపడే అవకాశాలు ఉంటాయి. అంటే అప్పుల విషయంలో కూడా వాళ్ళు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో శని ఉండటం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం మెండుగా ఉంటాయి. దానితో పాటు అది ఎప్పటి వరకు మెండుగా ఉంటాయి? మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మకర రాశి మేషరాశి వాళ్ళకి బాగుంటుంది. అలానే ఇంకొక రాశిని మనం చూసామనుకోండి, సహజంగా కన్యారాశి వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కన్యారాశి వాళ్ళకు కూడా వాళ్ళకి ఆరో స్థానంలో శని యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉండటం, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, నూతన వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వివాహ ప్రయత్నాలు, అంటే ప్రతి ప్రయత్నం కూడా ప్రధానంగా స్థితిగతులు మారిపోయే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎప్పటి వరకు వాళ్ళు పనులు చేసుకోవాల్సింది అంటే నూతన వ్యాపారాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ ఈ లోపలనే చేసుకోవాలి. అంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోపలే వాళ్ళు చేసుకోవటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా ఈ సంవత్సరం వాళ్ళకి జాబులు వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే విద్యార్థులు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం కూడా బాగా ఎక్కువ ఉంటుంది. స్త్రీలకు కూడా అనుకూలమైన కాలం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకి స్థితిగతులు మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అంతా కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే కన్యారాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఖచ్చితమైన సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తదుపరి మిగతా రాశులను మనం చూస్తేటట్టయితే కొన్ని రాశులు ప్రత్యేకంగా ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం గల కొన్ని రాశులు ఉన్నాయి. ఇందులో రెండో పాయింట్లో ఎల్నాటి శని ప్రభావం కలిగిన రాశులు చాలామంది కూడా భయభ్రాంతులు చెందుతుంటారు.
అవును అవును, ఏలినాటి శని.
మాకేదో అంటే ఎల్నాటి శని జరుగుతుంది, అర్ధాష్టమ శని జరుగుతుంది, అష్టమ శని జరుగుతుందని చాలామంది కూడా భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా గోచారీత్యా ఫలితాలని ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రం రిజల్ట్స్ ఇస్తాయి. మన బర్త్ చార్టులో లగ్నం నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం పుట్టినప్పుడు శని ఎక్కడున్నాడో చూసుకుంటే అక్కడ బాగున్నాడంటే ఇక్కడ ఓవర్కమ్ అయినట్టు అర్థం. అంటే ఇక్కడ యొక్క చెడు ఫలితాలనే ఉండవు. ఇక్కడ అష్టమ స్థానంలో శని ఎవరికి ఉన్నారో మనం చూస్తే ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని ఎప్పటి వరకు ఉంటుంది? నేను ఇందాక చెప్పినట్టు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంటుంది. ఈ అష్టమ స్థానంలో శని ఉండటం వల్ల కొన్ని పనులు వెనక్కి వెళుతూ ఉంటాయి.
ఓకే.
అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి కొన్ని పనులు వెనక్కి వెళ్ళటం, ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. ఆ వ్యవహార దక్షతలో లిటిగేషన్స్లోకి దూరకూడదు.
ప్రతి పని కూడా అందరినీ ఆలోచన చేసి ఆ పని చేయటం అనేది చాలా మంచిది. ఆరోగ్యాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. ఉద్యోగస్తులు కూడా తోటి వాళ్ళతో అనవసరమైన విషయాలు రాద్ధాంతం చేయకుండా, అనవసర విషయాలు మాట్లాడకుండా చాలా జాగ్రత్త వహించి బంధువులతో స్నేహితులతో చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి సెల్ఫ్ డ్రైవింగ్లో. అంటే ప్రమాదాలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్త పడటం అనేది మంచిది వాళ్ళు.
ఓకే
అంటే చివరి దశలో ఉన్నాడు కాబట్టి, అంటే శని వెళ్ళిపోతున్నాడు, ఇంకా వెళ్ళిపోయే స్థితిలో ఉన్నాడు వచ్చే సంవత్సరం కాబట్టి జాగ్రత్త ఉండాలి. దానికి వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి. దానిలో నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరమని. అలానే ఆ శనికి సంబంధించింది ఏదైతే నల్లని ద్రాక్షారసంతో శనివారం రోజున శనికి అభిషేకం చేయటం, నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయటం వల్ల శని యొక్క దోషం అనేది పోతుంది. దానితో పాటు వృశ్చిక రాశి వాళ్ళకు కూడా చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం. అంటే ఆవేశపడదు, ఆవేశపడకూడదు, ఆలోచనతో పని చేయాలి, పది మంది చెప్పింది ఆలోచన చేయాలి, ఆరోగ్యపరంగా ఉండాలి, కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో సమస్యలు రాకుండా చికాకులు రాకుండా జాగ్రత్త వహించాలి, ఉద్యోగం చేస్తున్న వ్యక్తులతోటి సహచరులతో జాగ్రత్త ఉండాలి, భాగస్వామ్య వ్యాపారంతో కూడా భాగస్వామ్య పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి వ్యవహరించే తీరులో జాగ్రత్త ఉండాలి. అలానే ఎక్కడైతే ఫారిన్ కంట్రీస్ అబ్రాడ్లో ఉన్నారో చాలా జాగ్రత్తగా ప్రవర్తించి వాళ్ళతో గొడవలు కానీ పెట్టుకోకుండా ప్రతిదాన్ని కూడా ఆలోచన చేసి, ఆవేశము కోపం కూడా వాళ్ళకి పెరుగుతుంది ఈ సంవత్సరం, పెరగటం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి వాళ్ళు ఎదుటివాడు చెడ్డా వీళ్ళు అన్నా కూడా తట్టుకొని వెళ్ళిపోతుండాలి.
ఓకే
అంటే లౌక్యంగా వెళ్ళిపోతుండాలి. అంటే లౌక్యం అంటే ఏమిటంటే ఎవరేమన్నా అనుకుంటే అనుకొని మనం చేసే పని మంచిదా కాదా అని చూసుకొని ముందుకు వెళ్ళాలి.
అవును.
వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆర్థిక పరంగా ప్రయోజనం ఉంటే ఆర్థిక పరంగా డబ్బు వస్తుంది, కానీ కొన్ని చికాకులతో కూడిన జీవితం అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. వీళ్ళు ఏం చేయాలి, ముఖ్యంగా శనికి తైలాభిషేకం చేయటం ఒకటి. అలా నువ్వులతో చేసిన బెల్లంతో చేసిన ఉండల్ని ఏదైనా దేవాలయంలో ప్రధాన అర్చకులకి ఇచ్చి ఆ ప్రధాన అర్చకుల ద్వారా భక్తులందరికీ కూడా పంచితే కూడా ఆ దోషం అనేది పోతుంది. అలా నల్లని వస్త్రము, నల్లని సంబంధించిన ఏదైనా నువ్వులు కానీ, నువ్వులు, నల్లని వస్త్రము, నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయటం అనేది చాలా మంచిది. అలానే వృషభ రాశి వాళ్ళకు కూడా పదో స్థానంలో కంటక శని, పొంగు శని అంటారు. వృత్తిపరంగా జాగ్రత్త ఉండాలి. అంటే వృత్తిపరంగా ఒకటి, వివాహ సంబంధ విషయాల్లో జాగ్రత్త ఉండాలి.
ఓకే.
ఆర్థిక పరంగా ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు. తోటి సహచరులతో చాలా జాగ్రత్త వ్యవహరించాలి. అలానే ఏది కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నా, వ్యవసాయ భూమి కొనుగోలు చేస్తున్నా కూడా ఎలాంటి దోషం లేకుండా చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ప్రతిదాన్ని కూడా ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. లేకపోతే వృత్తిపరంగా వాళ్ళు చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపారంలో కూడా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు ప్రస్తుతం. ఇప్పుడు వాళ్ళు వచ్చే సంవత్సరం నూతన ప్రారంభం చేయాలి వ్యాపారం. ఈ సంవత్సరం అంతా కూడా ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. డిస్టర్బెన్స్ అనేది పడకూడదు. అలానే వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ఖచ్చితంగా మన ఇంటిలో బియ్యం ఉంటాయి, బియ్యాన్ని దంచితే నూకలు అవుతాయి. నూకలు, పంచదార, అలానే నల్ల నువ్వులు తీసుకొని శివాలయంలో ప్రదర్శన చేయాలి. అంటే ప్రతి సమా ప్రతి శనివారం కూడా శివాలయంలో ప్రదర్శన చేసి శివ ఎన్ని తొమ్మిది ప్రదర్శనలు చేయాలి. చేసిన తర్వాత ఏదైతే మనం తీసుకెళ్ళామో కాగితం పొట్లంలో ఏదో కట్టుకున్నాం అనుకో, కాగితంలో కట్టుకొని తీసుకెళ్ళిన తర్వాత అవి నల్ల చీమలకు పెట్టాలి గుళ్ళో. తొమ్మిది ప్రదర్శనలు అయిన తర్వాత దీనికి ఒక కండిషన్ ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు తల మీద స్నానం చేయాలి, షాంపు కానీ సబ్బు కానీ రుద్దుకోకూడదు, ఒంటి మీద సబ్బు రుద్దుకోవచ్చు.
ఓకే.
చేసిన తర్వాత మంచి బట్టలు కట్టుకొని వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసిన తర్వాత ఒక మూలకు వెయ్యాలి. ఆ మూలకు వేయటం వల్ల నల్ల చీమలు తింటాయి. అలా నల్ల చీమలు తినటం వల్ల తొమ్మిది ప్రదర్శనలు పన్నెండు శనివారాలు చేయాలి. ఒక శనివారం కుదరకపోయినా నెక్స్ట్ శనివారం ఆల్టర్నేట్గా చేసుకోవచ్చు. అంటే పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది సార్లు ప్రదర్శన చేసినట్టు అర్థం. దానివల్ల శని యొక్క దోషం పోతుంది. ఈ రాశి వాళ్ళు చేయాల్సింది ఇది చెయ్యాలి.
ఓకే.
అలానే మకర కుంభరాశుల వాళ్ళకు కూడా ఇల్నాటి శని ఉందిగా. మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని ఉంది.
అవును.
కొంత ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు.
ఓకే.
అంటే ఆ ప్రయోజనాలు ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతున్నా డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. డబ్బులు ఒకటి, కొన్ని కుటుంబ పరంగా కొన్ని చికాకులు వచ్చే అవకాశం, భార్యాభర్తల మధ్యలో సమస్యలు, మిగతా అవన్నీ బాగున్నా ఈ రెండింటిలో జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు కూడా ఏది కూడా ఆలోచన చేయకుండా ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చేయటం ఒకటి, బంధువులతోటి స్నేహితులతో సహనంగా ప్రవర్తించడం, ఎవరితోటి కూడా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం కొట్టుకోవటం అనేది మంచిది కాదు. ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే కుంభరాశి వాళ్ళకి జన్మశని, శరీరం రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. ప్రతిదాన్ని కూడా భూతద్దం వేసి చూడకుండా ప్రధానంగా స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ఉద్యోగపరంగా జాగ్రత్త ఉండడం, భార్యాభర్తలు వ్యాపారపరంగా ఏది కూడా ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోకుండా కొంత పొదుపు చేసి ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది.
ఓకే.
కుంభరాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు శివాలయ ప్రదక్షిణ చేయటం ఒకటి, నల్ల నువ్వులు దానం చేయటం, నల్ల వస్త్రం దానం చేయటం, నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం, తైలాభిషేకం అభిషేకం చేయటం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకు కూడా ఎల్నాటి ట్వెల్త్ ప్లేస్లో కుంభరాశిలో శని ఉండటం వల్ల వాళ్ళకు కూడా పన్నెండవ స్థానంలో శని ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళతో కొంచెం ఆచితూచి అడుగు వేయాలి, తొందరపడి మాట్లాడకూడదు. తొందరపడి మాట్లాడటం వల్ల కూడా అనవసరమైన విషయాలు మనం మంచి మాట్లాడినా చెడు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిదానిలో కూడా కొంత ఆలోచన చేసి ధనపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఉంటుంది. కొంత ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. గృహాలు అలానే ఇళ్ళు నిర్మించే చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేయడం, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. శరీరం రుగ్మతలు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. అలా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళకి ఏమీ రావు, కానీ ఏదైనా సరే జాగ్రత్తగా ఉండాలి. దానికి శనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చెరుకు రసంతో, పండ్ల రసంతో శనివారం రోజున శని హోరలో అభిషేకం చేయటం వల్ల శని యొక్క దోషం పోవటం, అంటే నువ్వులు దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంది. అలానే వాళ్ళు నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అంటే దక్షిణకాళి అమ్మవారిని కూడా స్తోత్ర పాలనం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ నియమాలన్నీ కూడా పాటించడం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా నియమాలు పాటించి ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మిగతా రాసుల వాళ్ళందరూ కూడా మంచి జరగాలని ఆశిస్తూ, శని యొక్క ప్రభావం వల్ల వీళ్ళందరికీ కూడా దోషం అనేది కలగకుండా మంచి జరగాలని ఆశిస్తూ, దీంతో పాటు శని యొక్క స్తోత్ర పారాయణాలు, ఆ ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, శివాలయం యొక్క ప్రదర్శనలు చేస్తుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు.